అందరికీ నమస్కారం. జూన్ 1వ తారీఖు 2025 సంవత్సరం ఆదివారం, prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట. మిత్రులారా, సూర్యాపేట జిల్లా పోలీసు యంత్రాంగం ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో 4 రోజుల క్రితం సూర్యాపేట పట్టణములో శిశు విక్రయాల ముఠాను గుర్తించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం జరిగింది. ఈ చిన్న పిల్లలను అమ్మే అటువంటి ముఠాలో 12 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసినట్టుగా జిల్లా ఎస్పీ గారు ప్రెస్ మీట్ల ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. మరి శిశు విక్రయాల ముఠా సూర్యాపేట జిల్లా సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి నక్క యాదగిరి, అతని భార్య, మరికొంతమంది 12-13 మంది గ్రూపుగా ఏర్పాటై ఈ నక్క యాదగిరి అతని భార్య కోడిగుడ్ల వ్యాపారం ముసుగులో ప్రతి గ్రామానికి వెళ్ళి కోడిగుడ్లు అమ్ముకుంటూ పిల్లలు లేనటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలను గుర్తించి మీకు ఆడ శిశువు కావాలన్నా మగ శిశువు కావాలన్నా మేము ఇప్పిస్తాము, అందుకు 3 నుంచి 5 లక్షల రూపాయల ఖర్చు అవుతుందని మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క దందా కొనసాగిస్తున్నట్టు జిల్లా ఎస్పీ గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మరి జిల్లా పోలీసు యంత్రాంగము ఈ శిశు విక్రయాల ముఠాను పట్టుకున్నందుకు వారిని prajavani party founder ప్రెసిడెంట్గా అభినందిస్తున్నాను. చట్ట వ్యతిరేకమైన కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ ముఠాను పట్టుకొని రిమాండ్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. పోలీసు వారు ఈ అరెస్టు చేసినటువంటి వ్యక్తుల ద్వారా ప్రాథమిక సమాచారాన్ని చేపట్టి 10 మంది శిశువులను, 7గురిని మగపిల్లలు, 3 ఆడపిల్లలని చెప్పారు. వారిని గుర్తించి ఎక్కడెక్కడ ఏ ఏ తల్లిదండ్రులు పెంచుకుంటున్నారో వారిని గుర్తించి తీసుకురావటం అనేది జరిగింది. పట్టణ పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. పెంచుకున్నటువంటి తల్లులు, పెంచుకున్నటువంటి కుటుంబ సభ్యులు 3-5 లక్షల మధ్యలో మేము ఇచ్చి పిల్లలు లేనందువలన మాకు సంతానం కలగదని తెలిసినందువలన మేము దత్తత తీసుకున్నాం, మేమేం తప్పు చేయలేదు అని వాదిస్తూ రోదనలు కూడా మనకు కనిపించిన సంఘటన మనం చూశాం. మరి 10 మంది పిల్లల్ని నల్లగొండలోని ప్రభుత్వ పిల్లల సంరక్షణ కేంద్రాలయానికి పంపించినట్టుగా చెప్పారు. ఇప్పుడు ఆ 12 మంది నక్క యాదగిరి అతని భార్యతో పాటు విజయవాడ నుంచి ఒక వ్యక్తి అట, అలాగే సూర్యాపేట జిల్లా నుంచి, నల్లగొండ జిల్లా నుంచి, వివిధ ప్రాంతాల నుంచి 12 మంది గ్రూపును పట్టుకోవడం జరిగింది. ఈ 12 మందిని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ప్రశ్నిస్తే ఇంకా ఎంతమందిని అమ్మినారో ఏంటో కూడా తెలుస్తుంది. మొత్తం వీరు 28 మందిని అమ్మినట్టుగా చెప్పారు. అందులో 10 మందిని మాత్రమే పిల్లల్ని గుర్తించి తీసుకొచ్చి సంరక్షణ ఆలయంలో ఉంచారు. మరి ఈ సందర్భంగా prajavani party ఫౌండర్ ప్రెసిడెంట్గా, ఒక సీనియర్ సిటిజన్గా ప్రజలకు, సంతానం లేనటువంటి తల్లిదండ్రులకు తెలియజెప్పే విషయం ఏంటంటే, సంతానం లేకపోవడం నేరము కాదు, మీరు పిల్లల్ని తీసుకొచ్చుకోవటం నేరము కాదు, కానీ మీరు తీసుకున్న పద్ధతే నేరపూరితమైన పద్ధతి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వము పిల్లలు లేని వారికి దత్తత ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంక్షేమ శాఖను ఏర్పాటు చేసి దత్తత ఎవరైతే కావాలో వారు ఒక అర్జీ పెట్టినట్టయితే ఆ అధికారులు మిమ్మల్ని గుర్తించి మీ ఆస్తిపాస్తులు చూసి, మీ యొక్క చరిత్ర చూసి, మీరు ఎందుకు దత్తత తీసుకుంటున్నారో ఒక సమాచారాన్ని సేకరించి మీకు అఫీషియల్గానే దత్తత ఇచ్చేటువంటి సౌకర్యం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ప్రజలు ముఖ్యంగా ఈ దత్తత తీసుకున్న అనధికారికంగా దత్తత తీసుకున్నటువంటి మహిళలు కానీ, పురుషులు కానీ, కుటుంబ సభ్యులు కానీ చట్ట వ్యతిరేకంగా వ్యవహరించి దత్తత తీసుకోవడం అనేది తప్పు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి సామాజిక రుగ్మతలైనటువంటి ఈ అంశము ఒక అవమానవీయంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్కన పెంచిన తల్లిదండ్రులు రోధించడం, చట్టమేమో చట్ట వ్యతిరేకంగా దత్తత తీసుకోవద్దని పోలీసు వారు చట్టాన్ని అమలుపరచడం, చూసేవారికి ఇదొక సామాజిక రుగ్మతగా తెలుస్తుంది. అందుకనే ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీకు ఏ అవసరం ఉన్నా సరే దాన్ని చట్టబద్ధంగా ప్రభుత్వం ద్వారా పరిష్కరించుకోవాలి, బహుమానాలు పొందాలి, దత్తత తీసుకోవాలి, సమస్యలు పరిష్కరించుకోవాలి. కానీ చట్ట వ్యతిరేకంగా కనుక వ్యవహరించినట్టయితే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. పోలీసు వారు లా అండ్ ఆర్డర్ చూసేటువంటి ఉద్యోగులు కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. మరి ఈ సందర్భంగా ఇప్పుడు పట్టుబడిన పిల్లలే కాదు, ప్రజావాణి పార్టీకి దగ్గరికి వచ్చి ఈ సంఘటన జరిగిన దగ్గర నుంచి మా దగ్గరకు వచ్చేటువంటి కొంతమందిని మాట్లాడితే, సార్ ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా ఉన్నారు, ప్రతి గ్రామంలో 5 నుంచి 10 మందిని పిల్లలు లేని వారు గత 2 సంవత్సరాల నుంచి, సంవత్సరం నుంచి, 3 సంవత్సరాల నుంచి 10 రోజుల పిల్లల్ని, 20 రోజుల పిల్లల్ని, నెల రోజుల పిల్లల్ని తీసుకొచ్చుకొని అనాథగా పెంచుకుంటున్నారు. మరి వాళ్ళందరూ కూడా గుర్తిస్తారా పోలీసు వారు? వాళ్ళందరూ కూడా పట్టుకుంటారా అని ఒక ప్రశ్నను కూడా చర్చాపూర్వకంగా తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి గ్రామాల్లో ఇంకా ఎవరైనా అనధికారికంగా ఈ రకంగా దత్తత తీసుకున్నట్టయితే వాళ్ళని కూడా పోలీసు వారు గుర్తించాలి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా తీసుకురావాలి స్టేషన్కి. అందరికీ చట్టం యొక్క విలువని తెలపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక పోలీసు వారు వారి స్టైల్లో వారికి ఉన్న అధికారాల మేరకు వారు ఈ విచారణ కొనసాగిస్తారు, కస్టడీలోకి తీసుకుంటారు. ఇంకెక్కడెక్కడ ఎంతమందిని అమ్మారు, ఎక్కడెక్కడ అసలు ఈ పిల్లలు ఎట్టించి వచ్చారు, వీళ్ళు గుజరాత్ నుంచి, మహారాష్ట్ర నుంచి, తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొచ్చినారు అని చెప్తున్నారు. జనరల్గా ఈ కుంభకోణాలు చేసే వ్యక్తులు ఆ దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చే పిల్లల్ని ఇక్కడ అమ్ముతారు, ఇక్కడి నుంచి తీసుకుపోయే పిల్లల్ని అక్కడ అమ్ముతారు. వీళ్ళంతా క్రిమినల్ బ్రెయిన్, క్రిమినల్ మైండ్. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటన ఎంతవరకు దారితీస్తుందో, ఎంతమంది అనాథరైజుడు దత్తత పిల్లల్ని పోలీసు వారు గుర్తిస్తారో, ఎన్ని గ్రామాల్లో అలజడి సృష్టిస్తారో, ఇది ఏ విధంగా సద్దుమణుగుతుందో కాలమే నిర్ణయిస్తుంది. పోలీసు వారు నిర్ణయిస్తారు, ప్రభుత్వం వారు నిర్ణయిస్తారు. Prajavani party మాత్రం చట్ట వ్యతిరేకంగా నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని కూడా పట్టుకోవాలి, శిక్షించాలి, చట్టపరమైనటువంటి కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాను. ఇక విషయానికి వస్తే ఇక్కడ జిల్లా సంక్షేమ అధికారి, వారిని డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ అంటారు. వారి ఆధ్వర్యంలో ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో కూడా ఒక డిడబ్ల్యూఓ గారు ఉంటారు, కలెక్టరేట్లో ఉంటారు. వీరు అనేక సంక్షేమ శాఖలకి అధికారిగా ఉన్నారు. మహిళా సంక్షేమం వీరి కంట్రోల్లోనే ఉంటుంది, వయోవృద్ధుల సంక్షేమం వీరి కంట్రోల్లోనే ఉంటుంది, పిల్లల సంక్షేమం వీరి కంట్రోల్లో ఉంటుంది, తర్వాత డిజేబుల్డ్ పర్సన్స్ యొక్క సంక్షేమం వీరి కంట్రోల్లో ఉంటుంది. మరి వీరిని నేను ప్రశ్నిస్తున్నా, అసలు మీరు ఈ పిల్లల సంరక్షక అధికారిగా కానీ సంక్షేమ అధికారిగా కానీ ఒక్కసారైనా గ్రామాల్లో సెమినార్లు పెట్టి, అవగాహన సదస్సులు పెట్టి పిల్లల్ని దత్తత తీసుకోవాలంటే పద్ధతి ఇది, ఈ రకంగా ప్రొసీడ్ కావాలి, మాకు దరఖాస్తులు పెట్టాలి, మేము పరిశీలన చేస్తాం, మీకు అఫీషియల్గా దత్తత ఇస్తామని ఎప్పుడైనా మీరు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారా డిడబ్ల్యూఓ గారు?
లేదే, మేము ఎక్కడ చూడలేదే. మీరు జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్గా మాకు తెలిసినంత వరకు సీనియర్ సిటిజన్ సంబంధించి సంవత్సరానికి ఒక్కసారి ఒక మీటింగ్ పెడతారు. అసలు మీ దగ్గర జిల్లాలో ఉన్న సీనియర్ సిటిజన్స్ లెక్కే లేదు, మీ దగ్గర ఎన్రోల్మెంటే లేదు మీ దగ్గర. ఎవరైనా మీ కార్యాలయానికి వచ్చి అడిగితే ఒక card, senior citizen recognition card ఇస్తారు. ఇక కొంతమంది ఇలా సంఘాలు ఉన్నాయి, డబ్బులు వసూలు చేస్తుర్రు, కార్డు తీసుకుపోతుర్రు, రకరకాల కార్యక్రమాలు చేస్తారు. అవన్నీ మా దృష్టికి వచ్చినాయి, మాకు తెలుసు. నేను కూడా ఒక సీనియర్ సిటిజన్నే. మీరు సీనియర్ సిటిజన్ సంబంధించి సంవత్సరానికి ఒక్కసారి ఒక మీటింగ్ పెడతారు. గతంలో ఒకసారి మేము ఆర్టీఐ కింద బిల్లులు తీస్తే 100 మంది హాజరైతే 500 అయినట్టు, 200 అయితే 1000 మంది అయినట్టు రాశారు, బిల్లులు పెట్టారు. సరే, అదంతా ఒక భాగం. ఇక మిగతాది సీనియర్ సిటిజన్ సంబంధించి మీరు ఏ ఒక్క కార్యక్రమం చేపట్టారు అంటే ఏంది? ఒక భూ సమస్య ఉన్న సీనియర్ సిటిజన్కి దాన్ని పరిష్కరించరు, మాకు సంబంధం లేదంటారు. ఒక కుటుంబ తగాదున్నా మీరు దాన్ని పరిష్కరించరు, మాకు సంబంధం లేదంటారు. మరి వయోవృద్ధులు మీరు ఏం సంరక్షిస్తారు? ఒక్క బ్యాంకులోనన్న సీనియర్ సిటిజన్కి సపరేట్ లైన్లు మీరు ఏర్పాటు చేయించారా? ఒక్క ప్రభుత్వ కార్యాలయంలో సీనియర్ సిటిజన్కి సపరేట్ ప్రొవిజన్స్, ఒక స్టూల్ వేపేయటము, కుర్చీ వేయటము, వచ్చిన సీనియర్ సిటిజన్కి తొందరగా పనిచేసేటువంటి విధానాన్ని మీరు ఏమైనా డెవలప్ చేశారా సంక్షేమాధికారి గారు? మరి ఎందుకండి మీరు వయోవృద్ధుల సంరక్షణ అన్నారు, ఏం సంరక్షిస్తారు మీరు వయోవృద్ధులకి? మీరు ఇచ్చేది ఒక కార్డా? ఆ కార్డులో కూడా మళ్ళీ అవినీతి, చాలా సంఘాలు కొన్ని డూప్లికేట్ మెంబర్స్, మేము ఏదో వయోవృద్ధుల సంక్షేమ సంఘం అని చెప్పుకొని 300 200 వసూలు చేసి మీ దగ్గరకు వచ్చేసి కార్డు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది. ఎన్ని దరఖాస్తులు ఇచ్చామో, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చామో మీకు తెలుసు, మాకు తెలుసు. ఇక డిజేబుల్డ్ పర్సన్ సంక్షేమం అన్నారు. మాకు తెలిసినంత వరకు మీరు సంవత్సరానికి ఒకసారి 2 సార్లు వారికి ఏవైతే సైకిల్, ట్రై సైకిల్స్ కానివ్వండి, లేకపోతే వెహికల్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా వాళ్ళకి లెగ్స్ కానీ హ్యాండ్స్ కానీ కొన్ని అట్లా డిస్ట్రిబ్యూట్ చేసేటట్టుగా మా దృష్టికి ఉంది, మీరు అది చేస్తున్నారు. కానీ పోలీస్ స్టేషన్లలో కానీ, ప్రభుత్వ బ్యాంకులలో కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ ఈ డిజేబుల్డ్ పర్సన్స్కి ఏదైతే 5% రిజర్వేషన్స్ ఉందో అవి మాత్రం అమలు జరగడం లేదు, మీరు అసలు పట్టించుకోవడం లేదు. ఇక మహిళా సంక్షేమం, ఎంతమంది మహిళలు ఈరోజు అనేక సమస్యలతోనే ఉన్నప్పటికీ మీరు మహిళా సంక్షేమం సంబంధించి ఏది పట్టించుకోరు. సరే, ఏది ఏమైనప్పటికీ ముఖ్యంగా ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారిని నేను కోరేది, డిమాండ్ చేసేది ఏంటంటే, అసలు ఈ దత్తత అనే అంశం మీద ప్రభుత్వం కల్పించిన సౌకర్యాలేంటి, ఏ రకంగా దత్తత పొందాలి, దానికి దరఖాస్తు ఎలా ఉంటుంది, ఎక్కడ సంప్రదించాలి అని మీరు మండల హెడ్ క్వార్టర్లలో కనీసం ఒక అవగాహన సదస్సు ప్రజలకు చైతన్యవంతంగా రూల్స్ తెలవడానికి ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు డిడబ్ల్యూ గారు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు?
వై చెప్పండి. ఇప్పుడు ఈ సంఘటన జరిగింది పోలీస్ స్టేషన్లో, మొన్న అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజలకి అవేర్నెస్ లేకనే కదా పేద ప్రజలు దత్తత తెచ్చుకుంది. మీరు అవేర్నెస్ కార్యక్రమం కనుక మీరు కల్పించినట్లయితే కొన్ని తప్పు జరగకుండా ఉండేదేమో కదా. మీరు దత్తత ఎలా తీసుకోవాలో చెప్పరు, ఎక్కడ పిల్లలు ఉంటారో చెప్పరు, అవగాహన సదస్సు పెట్టరు, సెమినార్లు పెట్టరు, పిల్లలు లేని వాళ్ళని గుర్తించేటువంటి కార్యక్రమం కూడా మీరు చేపట్టరు. అందుకని ఈ అనర్థాలు జరుగుతున్నాయి. చాలామంది ప్రజలు ఏ కార్యక్రమం మీద చట్టం ఎడల అవగాహన లేక, వారికి తెలియక, ఇల్లిటరేట్ పీపుల్ కాబట్టి తప్పులు చేయడం అనేది జరుగుతాయి. అందుకనే ఇప్పుడు పోలీసు వారు ఈ శిశు విక్రయ దొంగ ముఠాను అరెస్టు చేసిన సందర్భంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారిని, సూర్యాపేట జిల్లా సంక్షేమ అధికారి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, వెంటనే ఈ శిశు విక్రయాల ముఠా, ఈ శిశు విక్రయాల కార్యక్రమం రద్దు కావాలి, తగ్గాలంటే మీరు ఏం చేయాలంటే దత్తత ఎలా తీసుకోవాలి అనేది అవగాహన సదస్సులు అరేంజ్ చేయండి మండల హెడ్ క్వార్టర్లో, అట్లీస్ట్ మండల హెడ్ క్వార్టర్లో. అలాగే మీకున్నటువంటి అంగన్వాడీ సిబ్బంది కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాల ద్వారా పిల్లలు లేని దత్తత తీసుకునే వారి యొక్క సంఖ్యని, వారి వివరాలను చేపట్టండి. ఆ వివరాలని మీరు తెప్పించుకోండి. తెప్పించుకొని వారందరినీ కూడా సమావేశానికి పిలిచి, మీకు పిల్లలు దత్తత కావాలంటే ఇగో ఈ రకంగా చట్టం ఉంది, ఈ రకంగా అడాప్ట్ చేయడం జరుగుతుంది అని మీరు తెలియజేస్తే ఈ శిశు విక్రయాల దందా తగ్గుతుందని ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే పోలీస్ శాఖ వారు కూడా మీరు తప్పుడు కార్యక్రమాలు చేసేవారిని అరెస్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ మీ తరపున కూడా ఈ DWO, district welfare officer గారికి ఒక లెటర్ రాయండి దయచేసి. అయ్యా, దత్తత మనం దొంగలు పట్టుకోవటమే కాదు, అసలు తప్పే జరగకుండా ప్రికాషనరీ స్టెప్స్ ఏం తీసుకోవాలి, అడాప్షన్, పిల్లల అడాప్షన్ ఎట్లా తీసుకోవాలి, దాని మీద అవగాహన సదస్సులు ఏర్పాటు చేయండి అని పోలీసు శాఖను కూడా ఇందులో మిళితం చేసి పోలీసు వారు, ఈ మహిళా సంక్షేమ శాఖ, రెవెన్యూ వారు కలిసి ఒక ఉవ్వెత్తున మండల హెడ్ క్వార్టర్లో సమావేశాలు, సదస్సులు పెట్టి మీరు కొంత దత్తత తీసుకునే దాని మీద అవగాహన కల్పిస్తే బాగుంటుందని నేను సలహా ఇస్తున్నా, ఒక సీనియర్ సిటిజన్గా, ఒక ఎడ్యుకేటెడ్గా, ఒక పార్టీకి అధ్యక్షుడిగా. అలాగే ఇమ్మీడియట్గా జనన గణన జరిగినట్టు, అలాగే ఆరోగ్య శాఖ వారు ప్రతి ఇంటిలో రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించినట్టు, ఎక్కడెక్కడ ఏ రోగగ్రస్తులో అప్పుడప్పుడు ఐడెంటిఫై చేస్తుంటారు ఇంటింటికి వచ్చేసి. అలాగే మీరు కూడా పిల్లలు లేని సంతానము కలిగినటువంటి కుటుంబాలను గుర్తించి, మాకు దత్తత కావాలని తెలిసే వాళ్ళని గుర్తించి ఒక లిస్టు ప్రిపేర్ చేయండి.
ఆ లిస్టు మీ దగ్గర ఉన్నట్లయితే, వాళ్ళ ఫోన్ నెంబర్లు మీ దగ్గర ఉన్నట్లయితే, ఆ చిరునామా మీ దగ్గర ఉన్నట్లయితే మీరు సంప్రదించగలరు, వారు సంప్రదించగలరు. అందుకని మీరు మా యొక్క సూచనలు మీరు పరిగణలోకి తీసుకుంటారని. మొన్న జరిగినటువంటి సంఘటన నిజంగా చాలా బాధ వేసింది. పిల్లలు కావాలి, వారికి సంతానం కలగదని తెలిసింది. మరి దత్తత తెచ్చుకోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి, ఎట్లా తెచ్చుకోవాలి? చూడండి, కూలీ నాలి చేసుకొని 3 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు చేసి పిల్లలు తెచ్చుకున్నారు. ఇవాళ పిల్లలు ఒక దగ్గర రోదన, పెంచిన తల్లిదండ్రులు ఒక దగ్గర రోదన. ఇక ఈ పిల్లలు పోగొట్టుకున్న వాళ్ళు ఎంత రోధిస్తున్నారో మనకు తెలియదు. అసలు పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు, వీళ్ళకి ముఠాకి ఎట్లా దొరుకుతాయి అంటే, కొంతమంది తల్లిదండ్రులు అమ్ముకుంటారట, కొంతమంది ఏమో కని అవతల పడేస్తారట, కొంతమంది ఏమో యాక్సిడెంట్లో మరణిస్తారు, తల్లిదండ్రులు అనాథలైపోతారు. రకరకాల కారణాల వల్ల ఈ పిల్లలు దందా కొనసాగుతుందనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మొన్న జరిగిన సంఘటన పోలీసు వారిని అభినందిస్తూ, మరి పోలీసు వారు దొంగలు పట్టుకోవడం ఒకటే కాకుండా ఆ దొంగతనమే జరగకుండా ప్రికాషనరీగా దత్తత తీసుకునే కార్యక్రమాల్ని వెల్ఫేర్ శాఖని కోఆర్డినేట్ చేసుకుంటూ జిల్లా కలెక్టర్ గారిని సంప్రదించి దత్తత మీద స్పష్టమైనటువంటి అవగాహన సదస్సులు పెట్టి దత్తత తీసుకునే కుటుంబాలను గుర్తించి ప్రభుత్వం వద్ద వసతి గృహాల్లో పిల్లల సంరక్షణ కేంద్రాల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో వారికి చట్టబద్ధంగా అప్పజెప్పేసి ఈ దత్తత దందాను, ఈ శిశు విక్రయాల దందాను కంట్రోల్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మీ lingidi Venkateswarlu. నమస్కారం.